అందరికీ నమస్కారం. ఇది కార్తీక మాసం చివరి మంగళవారం. నేను సుబ్రహ్మణ్య స్వామి వ్రతం చేసుకోవాలి అనుకున్నాను. ఇది నా మొదటి మంగళవారం పూజ. ఈ వీడియోలో నేను ఈ రోజు పూజ ఎలా చేసుకున్నాను ఏంటి, అలాగే మనం సంతానం కోసమే పూజ చేయాలా? కాదండి, ఉత్తమమైన సంతానం కోసం పూజ చేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకి. మనం ఎవరు పుట్టినా మనమే కదా, మనకి అంత భారం అనిపించకపోవచ్చు. కానీ జీవితాంతం వాళ్ళు ఏదైనా లోపంతో పుడితే జీవితాంతం వాళ్ళని చూస్తూ మనం బాధపడాలి, మనం చూస్తూ వాళ్ళు బాధపడాలి. అలా కాకుండా మనకి ఉత్తమమైన సంతానం కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయడం వల్ల ఉత్తమమైన సంతానం కలుగుతుంది. అంటారు కదా, పిల్లవాడు పుడితే తల్లి పోలికలతో పుడితే అదృష్టవంతుడు అని. అది ఎందుకంటారంటే సుబ్రహ్మణ్య స్వామి అచ్చం పార్వతీదేవి అంటే తన తల్లి పోలికలతో అంతే అందంగా అంతే సద్గుణాలతో పుట్టిన సుబ్రహ్మణ్య స్వామిని మనం కోరుకోవడం వల్ల మనకు కూడా ఒకవేళ సంతానం కోసం పూజ చేస్తున్నట్లయితే తప్పకుండా ఒక మంచి సంతానం అయితే కలుగుతుందని పురాణాల ప్రకారం చెప్తున్నాయి. అంటే పుట్టే పిల్లలు మంచి గుణాలతోని ఆరోగ్యంగా అందమైన పిల్లలు పుడితేనే వాళ్ళని చూసుకొని మనం జీవితాంతం సంతోషంగా ఉండగలం. లేదు అంటే పుట్టే పిల్లలకి ఏ లోపం ఉన్నా కానీ, లేదంటే వాళ్ళ బుద్ధిలో లోపం ఉన్నా కానీ, వాళ్ళు ఎదిగే కొద్దీ వాళ్ళు ఒక మంచి బాటలో నడవకపోయినా, వాళ్ళ లైఫ్ బాగుండకపోయినా తర్వాత బాధపడాల్సింది తల్లిదండ్రులే. వాళ్ళని చూసి పిల్లలు కూడా బాధపడతారు. అంటే ఏదైనా లోపాలతో ఉంటే ఎందుకు పుట్టాం భగవంతుడా అనుకుంటారు కదా. అలాంటి దోషాలు, కుజదోషాలు, నాగదోషాలు ఇలాంటివి ఏమి ఉన్నా కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు ఈ సుబ్రహ్మణ్య స్వామి వ్రతం చేయడం వల్ల అలాంటి దోషాలన్నీ తొలగిపోయి మంచి సంతానం అయితే కలుగుతుంది. సంతానం కలగడమే కాదు, మనకి మంచి సంతానం కలగడం అంతే ముఖ్యం అన్నమాట. సో అందుకని ఎవరికి వీలైతే వాళ్ళు తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి వ్రతం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ నేనైతే తెల్లవారుజాము 3:30 కల్లా లేచి నా పూజ పనులు మొత్తం మొదలుపెట్టాను. అంటే ఇల్లు శుభ్రం చేసుకోవడం కానుంచి స్నానాలు చేయడం, ప్రసాదాలు రెడీ చేసుకోవడం, పూజ గది రెడీ చేసుకోవడం అంతా కూడా మనకి సూర్యోదయం లోపే అయిపోవాలి. అంటే బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేయడం కానీ, ఎక్కువగా మనం ఏది తలుచుకుంటే బ్రహ్మముహూర్తంలో అది మనకి తప్పకుండా ఇస్తుంది, ఆ యూనివర్స్ తప్పకుండా ఇస్తుంది. అలాగే మనం బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేయడం వల్ల అది బ్రహ్మముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తం, దైవ అంటే దేవుడి టైం అది. సో మనం ఆ టైంలో ఏది తలుచుకున్నా మనకి దక్కుతుంది. అదొక మెయిన్ రీజన్ బ్రహ్మముహూర్తంలో దీపారాధన కానీ పూజలు కానీ చేయమనే దానికి. సో వీలైతే ఆ టైంలో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం రోజు ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, అలాగే దేవుడికి దీపారాధన చేసుకొని తర్వాత మనం పూజ గదిలోనే ఏదైనా ఒక మూలన ఇలా పసుపుతో అలుక్కొని దాని మీద కొద్దిగా పిండి ఉంటుంది కదా, అంటే బియ్యం పిండి, దాంతో కొద్దిగా ముగ్గు వేసి 6 ముఖాలు ఉన్న ముగ్గు అయితే దాని మీద కొంచెం మనం పెట్టే దీపాలు అనేవి 6 కాబట్టి 6 ముఖాలు ఉన్న ముగ్గును వేసుకుంటే మంచిది. అలా ముగ్గు వేసిన తర్వాత దాని మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని అంటే బొట్లు పెట్టుకొని దాని మీద మనము తమలపాకులు ఉంటాయి కదా, ఒక 6 తమలపాకులకి కొద్దిగా పసుపు కుంకుమ పెట్టేసి పిండి ప్రమిదలు చేసుకొని పిండి ప్రమిదలకు కూడా కుంకుమ బొట్టు పెట్టేసుకొని ఒత్తులు వేసుకొని మన దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె, దీనికి సపరేట్గా ఆవు నెయ్యే కావాలి లేదంటే నువ్వుల నూనె కావాలి అలా ఏం లేదు. నువ్వుల నూనె అయితే నువ్వుల నూనె, లేదు అంటే ఆవ నూనె, లేదు అంటే ఆవు నెయ్యి, ఏదైనా పర్వాలేదు. దీపారాధనకి దీపారాధన చేసుకొని దీపాలన్నీ వెలిగించుకొని మనం ముందుగా పసుపు గణపతిని, అంటే ఏ పూజ చేసినా మనం ముందుగా వినాయకుడికి పూజ చేయడం అలవాటు కదా, కానీ సుబ్రహ్మణ్య స్వామికి మాత్రం ముందుగానే మనం పూజ చేయొచ్చు. కానీ నేను ఇక్కడ పసుపు వినాయకుడిని అయితే అలవాటు కదా మనకి, పసుపు వినాయకుడిని అయితే పెట్టుకొని పూజ చేసేసుకొని తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి అయితే పూజ చేసేసుకున్నాను. ధూపం దీపం మనకు ఏది వీలైతే అది. తర్వాత ప్రసాదంలో వచ్చేసి చిమ్మిలి, ఇంకా పచ్చి చలిమిడి ఉంటుంది కదా, అంటే బియ్యంలో కొద్దిగా ఆవు నెయ్యి బెల్లం తురుముకొని వేసుకుంటే, కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకుంటే పచ్చి చలిమిడి అయిపోతుంది. ఇలా ప్రసాదాన్ని చేసి నైవేద్యాన్ని సమర్పించాను. తర్వాత మనం గూగుల్లో సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర శతవాలి అనే నామాలు దొరుకుతాయి, వీలైతే చదవండి, చాలా ఈజీగానే ఉంటుంది. చదవలేని వాళ్ళు మాత్రమే మంత్రాలను వినండి. అక్షంతలు పట్టుకొని మంత్రాలు చదవడం అయిపోయిన తర్వాత స్వామివారి పాదాల మీద వేసి మన కోరికను చెప్పుకున్నట్లే తప్పకుండా మన కోరిక అనేది నెరవేరుతుంది. చదవడం వచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా చదవండి. ప్రతి మంత్రానికి మన లోపట ఉండే అవయవాల్ని కదిలించే శక్తి అయితే ఉంటుంది. మళ్ళీ రెండో వారంలో స్వామివారి విశిష్టత గురించి తెలుసుకుందాము. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.